అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాటకు మస్తు వైరల్ అయింది మేడం.
అవును. అవును.
అయింది కానీ ఇప్పుడు నా బొమ్మ వస్తుంది కానీ
ఈమంటే ఎవరు తెలవదు.
ఎవరో తెలియదు. అయితే వాళ్ళు నాకు కూడా తెలియదు మేడం. ఒక షాప్ వాళ్ళు అమ్మ నువ్వు పాట పాడినవా అంటే అవునన్న. అంటే ఇంకా నేను అప్పుడప్పుడు కాంగ్రెస్కు వాడతా కదా, అదే కావచ్చు పాడొచ్చు ఎన్నో వినొచ్చు అనుకున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంక అట్లా కాంగ్రెస్ పాటలు ఎందుకో నాకు బలిష్టం మేడం ఆ కాంగ్రెస్ పాటలు అంటే.
బాగా బాగా పాడావు, మస్తున్నాయి. ఇందిరమ్మ పాట పాడినప్పుడు అయితే నిజంగా బా ఎంత ఇంత బాగా.
అసలు కొండ్రెడ్డి పెళ్ళిళ్ళు నేను వాడే పా మైకులకు తీసుకొని వచ్చి అమ్మ నువ్వు ఎవ్వరికి అన్ని వేసుకో ఓటు కానీ నీ పాట మస్తులు ఉందమ్మా అని నాకు వినిపించిపోయిరు ఆ పాటను.
ఉమ్.
అసలు పుట్టిన తేజీ అవన్నీ వాడిన మేడం.
సూపర్. ఉమ్.
ఇంత ఈ పుట్ ఇట్లా పుట్టింది ఆమె, ఇంతమందికి ఇట్లా చేసింది అని అన్ని వాడిన.
అవును.
పాడే వరకు ఇక వాళ్ళు అమ్మ ఈమెకి ఇంత పాట వస్తుందా, ఏ తల్లి కన్నదమ్మా నిన్ను అంటారు.
ఉమ్.
ఆ ఒక ఆమె ఆడ ఒంగూరులో వాడితే అన్నది, వామ్మో నిన్నే తల్లి కన్న తల్లి అంటే నన్ను మా అమ్మ కనలే కాని రావమ్మా, ఇక ఏ తల్లి ఓ తల్లి అన్నది కానీ అని.
ఏ కళ్ళు కనిపించకున్నా మన కన్న తల్లి కన్న తల్లి చెప్పుకోవడంలో గొప్ప, ఎంత గొప్ప.
అందుకే ఆ పా నాయన పాటలా నేను అమ్మను కూడా
ఉమ్. అవును, పాడినావు కదా.
ఆమెకి ఏం చెప్పి పోయినావు అని ఇక అన్నా మేడం.
అవును.
ఇక పాడతా గుర్తుకొస్తే పాడతా మేడం. ఇంకా కానీ నాకైతే చదువు రాదు, నా ఒక రాసుకోనికే. ఇంకా మంచి మంచి పాటలు పాడాలి.
ఉమ్.
ఇప్పుడు ఈ పాట కనుమది వస్తలేదు మేడం.
ఉమ్. ఉమ్.
జీడి మామిడి కింద దిగది పసటి కింద దిమ్మది రామన మాడితిమే, మనసు తీరా మన మాడితిమే, మంగమ్మ ఓ మంగమ్మ మాటకారి మంగమ్మ నువ్వు మరపురావే మంగమ్మ. ఈ పాట బాగుంది మేడం, కానీ అది గుర్తుకొస్తలేదు,
బాగుంది, చాలా బాగుంది. అరే గుర్తు చేసుకొని మళ్ళీ చెప్పాలి.
గుర్తు చేసుకుంటా.
బాగుంది. ఉమ్.
నాకు కూడా బాగా ఇష్టం అనిపించింది ఇది.
ఉమ్.
అత్తగొట్టే మామ కొట్టే మోటకాడ మొగడే కొట్టే, అత్తగొట్టే మామ కొట్టే మోటకాడ మొగడే కొట్టే, నాకు చెప్పిన బిడ్డవు కావమ్మ ఓ నారాసి బిడ్డ గాలి, నాకు చెప్పిన బిడ్డవు కావమ్మ ఓ నారాసి బిడ్డ గాలి, ఇంటి ముందల తెట్టే తెట్టేల జాజు పట్టే పట్టేల నీడాలందేనే ఓ నారాసి బిడ్డ గాలి, పట్టేల నీడాలందేనే ఓ నారాసి బిడ్డ గాలి.
ఉమ్. పసిబిడ్డ. సూపర్.
నేను లేస్తలేను ఇంకా తెల్లారు.
మీరు లేవట్లే, నేను మధ్యలో చెప్పేసిన, మీరు ఎక్కడ వదిలిపెడుతున్నారు, మీరు వాడుతున్నారు, నేను వింటున్నా, పాటిస్తున్నా అంతే ఇక.
సరే మేడం, మనం ధన్యవాదాలు చెప్పుకున్నాక కూడా వాడినా నేనేంది మేడం.
మరి పాటలు అంటే అంత ప్రాణం కదా మీకు, అందుకనే మిమ్మల్ని కూడా అందుకనే మిమ్మల్ని కాదనట్లే.
పాటలు అంటే నాకు బాగా ఇష్టం మేడం. అసలు ఈ పాటలు అంటే ఈ పాట నేను ఎందుకు ఆడొద్దు, ప్రాణం మస్తు ప్రాణం మేడం. ఈ పాటల గురించి సాయి చందు పాట, ఎవ్వడు చెప్పిండురా మీరెక్కువ జాతొల్లని, మీకేడా రాసిండ్రురా మేము తక్కువ జాతొల్లమని. ఎవ్వడు చెప్పిండురా మీరెక్కువ జాతొల్లని, మీకేడా రాసిండ్రురా మేము తక్కువ జాతొల్లమని.
మీకే ఎక్కువ జాతోలని.
నీకు నాకు అడ్డుగోడ కులం మతం ఏందిరా అని పాడలే, ఆయన భలే మంచిగా వాడిండు. ఆ సాయి చందు ఎంత మంచిగా వాడిండు. మధుప్రియ మధుప్రియ వాడిన పాట కూడా ఇంకా బాగుంటది మేడం, బాగా ఇష్టం అనిపిస్తుంది నాకు.
ఏం పాట? ఆడపిల్లల మీద పాట?
ఆడపిల్లల మీద కాదు, కొడుకా నా సిన్ని కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా ఓ సిన్ని కొడుకా, నువ్వు ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్ని తినిరా.
కొడుకు ఒక్కదానై తినిరా
అన్నల్లో గలసిపోయి అదృష్టం అందరికీ రాదురా కొడుకా, అన్యాయాన్ని ఎదిరించి నట్టి అమరుల బాటల్లో నడువు, అమరుడు పెద్దన్న బందుకు అందుకొని ముందు కురుకు, నీకు బరువైతే చెప్పు కొడుకా, బలమిస్తా ముద్దు బిడ్డ.
బలమిస్తా నీకు
కొడుకా ఓ సిన్ని
నా కొడుకు
కొడుకా ఓ ముద్దు కొడుకా, నువ్వు ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్ని తినిరా.
కదానై తినిరా.
ఈ పాట కూడా బాగా ఇష్టం అనిపిస్తుంది మేడం.
సూపర్ గా పాడుతున్నా. మీ పాటలే కాకుండా ఇతరుల పాటలు కూడా నేర్చుకొని మస్తుగా పాడుతారు.
పాడతా. నాకు నాకు ఇవి సిపిఎం పాటలు కూడా వచ్చు కానీ పాడలే ఒక్కటి కూడా నేను.
నచ్చాలి, పాడు మరి.
కొంగు నడమకు జుట్టవే చెల్లెమ్మ కొడవన్లు చేపట్టవే చెల్లెమ్మ, కొంగు నడమకు జుట్టవే చెల్లెమ్మ కొడవన్లు చేపట్టవే చెల్లెమ్మ, పొంగిన నడమెత్తక చెల్లెమ్మ వరిసేను నాటియవే చెల్లెమ్మ, పసిపాపలేడ్చిన పాలివ్వనివ్వాడు నడములెత్తకుండా నాట్లెయ్యమంటాడు, ఉరి మురిమి చూస్తాడు ఊరి దొరవాడు.
కొంగు నడుము జుట్టవే చెల్లమ్మ, కొంగులు చేపట్టవే చెల్లమ్మ.
అయ్యో పొద్దంతా పని చేసిన చెల్లెమ్మ పస్తు రోజులు తప్పవే చెల్లెమ్మ, కడుపు నిండా తిండి కట్ట బట్టలు లేక మంచి నీళ్ళతోని కడుపు నింపుకొని కుంచి పెలకలు గట్టి కూలి చెయ్యబోతే చినిగిన్న బట్టలు చూచి నీ అందాలు బలిసిన దొరకొడుకులే చెల్లెమ్మ బతుకు బండలు చేసిరా చెల్లెమ్మ.
ఆలు మొగలు కూడి సినిమా చూడబోతే రక్ష కబటులంటూ భక్ష కబటులొచ్చి కాకి బట్టాలొల్లు కనకరం లేనొల్లు నీ భర్తనే చంపిరా చెల్లెమ్మ, నీ మానము దోసిరా చెల్లెమ్మ. పల్లె పల్లెలోన పెద్ద పల్లెలోన పోలీసు స్టేషన్లు నరకాకు పాలాయే. కండ్లు గానని ధరలు కామంద పోలీసు ధరలు ఉన్నన్లు దోపిడున్నన్లు మగవల్ల పెత్తనము సంఖ్యలున్నన్లు సిత్తత్తిలో నీకు అప్పు లేదన్నండ్లు ధరల దోపిడి పోయే కూలి రాజమురాని. అయ్యో కత్తివైను మెరువవే చెల్లెమ్మ, కదన శంక మూదవే చెల్లెమ్మ, కత్తివైను మెరువవే చెల్లెమ్మ, కదన శంక మూదవే చెల్లెమ్మ.
చెల్లమ్మ కదన చెల్లమ్మ.
లాస్ట్ కోశరాములమ్మ పాట పాడతా.
ఉమ్, గుర్తుకొచ్చిందా ఇప్పుడు?
రామ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మ, రాయోలే కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా, ఎండిన చెట్టుకు రాలిన కోలే ఒక్కదాను బిడ్డ రాములమ్మో రాములమ్మ, ఎక్కెక్కి ఏడిసేవు ఎందుకమ్మో ఎందుకమ్మా, ఎట్లు చెప్పుదునయ్యా నా నోటితో నా బాధలు, ఏమని చెప్పేది నా తండ్రితో నా గోడును, దెయ్యాలు ముట్టిన ఫలమైపోతేను కన్న తల్లికి నేను బరువైపోయేను, నలుగురిలో నేను నల్ల మదుగు చేసి ఆడ పోరిగా నేను పుడితీనయో పుడితీనయా, అడిమిలో మానయి పోతీనయో పోతీనయా, తెలిపేదో నలిపేదో తెలుగాని తల్లివి, బతుకు శాపమైన బంగారు తల్లివి, నిన్ను కొట్టిన తల్లి కన్నీరు పెడుతుంది నన్ను తల్లి అనుకోని రాములమ్మో రాములమ్మ, చిన్న ముచ్చట చెప్పు రాములమ్మో రాములమ్మ. పటువారి దొరవారు వరిటాకుల్లో నాకు పరమన్నం పెడుతుంటే పరమాత్ముడు అనుకున్నా, ఆడు కొమ్మని నాకు ఆట బొమ్మలిస్తే దయగల్ల మారాజు ధర్మాత్ముడు అనుకున్నా, ఎండి గిన్నెల పాలు పోసి నాకిస్తుంటే దండి గుణములు చూసి దండాలు పెట్టినా, జాతితోటి నాకు జామ పండుగలిచ్చి తల మీద చేయి పెడితే తండ్రి లెక్కనుకున్నా, కాటు వేసేదాకా తెలువాదయ్యో నాకు కడుపుల విషమయ్యి బతి పెరిగిపోయింది, దొరగాని బతుకాయిపోయిందయో పోయిందయ్యా, కొలిమి పెట్టి సాగా నంపాలయ్యో నంపాలయ్యా. అమ్మా ఎన్నో పూసల నుండి పొత్తి కడుపులోకి పలుగు వేసి పేగు తిరిగిచ్చుతున్నట్టు, ఎన్నాడెరగని నొప్పి ఎందులకు ఈ నొప్పి, ఈ బాధ నాకెందుకు వచ్చిందయో వచ్చిందయ్యా, ఈ జన్మ నాకెందుకు ఇస్తివయో ఇస్తివయా. పాప మెంపరిదైనా పాప పుట్టే నొప్పి, పుడమి తల్లికి నొప్పి, పుడతి తల్లికి నొప్పి, ఆడదాని పేగు మీద రాసిన నొప్పి, తల్లడిల్లకు బిడ్డ రాములమ్మో రాములమ్మ, తల్లి వైతున్నావు రాములమ్మో రాములమ్మ.
బాబా ఎంత బాగా పాడిన సినిమా పాట కూడా అసలు మస్తు అనిపించింది నువ్వు పాడుతుంటే. మామూలుగా ఫీల్ లేదు నువ్వు పాడుతుంటే. నాకు కూడా బాగా ఇష్టం ఈ పాట.
ఇది ఏందో ఎందుకో ఎప్పుడో మేడం నాకు ఈ పాట one two three four five six seven nine eleven one two thirty four two ఇరవై ఒకటనగా పిచ్చోన్ని చేసేసింది, నేను మదిలో నా మైకు పట్టి అరిశాను, నన్ను పిచ్చోడు పిచ్చోడు అన్నారు, నాతోటి కుర్రాళ్ళు చస్తాడు చస్తాడని చందాలు వేసుకున్నారు. అయ్య బాబోయ్. One two three four five six seven nine ten one two thirty four two.
అబ్బా అబ్బా, ఇట్లాంటి పాటలు కూడా పాడుతున్నావా? మామూలుగా పాడట్లే పాటలు. మొత్తానికి ఎన్ని పాటలు, ఎన్ని రకాల, మొత్తం అన్ని రకాలు పాడేసినావు. సూపర్ పాడుతున్నావు. చూసారు కదండి మన చిన్నమ్మ గారి పాట. నిజంగా ఎన్ని పాటలు పాడినా తన దగ్గర పాటలు ఆడవు. సో మరి మళ్ళీ మరొకసారి మన స్టూడియోకి రావడం జరుగుతుంది. ఈ వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన RLR media subscribe చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మేము ముందుకు వస్తాను. Thank you so much.
మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మేడం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఆర్ఎల్ఆర్ మీడియాను సక్సెస్ చేయండి.